బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు శ్రీ కాళాస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ నిన్న శ్రీకాళహస్తిలోని తొట్టంబేడు కార్యాలయం వద్ద ఐసిడిఎస్ కార్యాలయం వద్ద జరిగిన ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మహాసభలో పాల్గొనడానికి వెళ్లిన తనను అటవీ శాఖ అధికారి ఆహ్వానించడంతో అతని కార్యాలయం వద్దకు వెళ్ళారని అయితే ఓ ప్రముఖ పత్రికలో తాను అటవీ శాఖ కార్యాలయం నందు హల్చల్ చేసి ఓ గ్రామానికి చెందిన రైతులకు పట్టాలు ఇప్పించాను అంటూ అసత్యపు కథనాలు రావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు పత్రికా సోదరులు నిజ నిజాలు తెలుసుకొని కథనాలు రాయాలని ఆయన పత్రిక విలేకరుతో కోరారు ఈ ప్రముఖ పత్రికలో వచ్చిన కథనం సరైనది కాదని కావాలంటే నేను పట్టాలు ఇచ్చానంటూ ఆరోపిస్తున్న గ్రామానికి వెళ్లి అక్కడ నిజ నిజాలు తెలుసుకోమని ఆయన పత్రికా విలేకరులను కోరారు తాను కూడా ఓ ప్రముఖ పత్రికా పాత్రికేయులని కలిసి తనపై ఆరోపణ వచ్చిన గ్రామానికి వస్తానని అక్కడ ఆ రైతులతో నిజ నిజాలు నిగ్గు తేల్చుకోమని ఆ పత్రిక విలేకరును కోరారు ఈ రోజు వచ్చిన కథనంపై రేపు ఓ ప్రముఖ పత్రికనందు సవరణ ఇవ్వాలని ఆ ప్రముఖ పత్రికను కోరారు ఇప్పుడు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆయనే గ్రోగం తీసుకుపోయి బిఎస్ఎస్ఎస్ అని చెప్పి ఆ ఫారెస్ట్ ఏజర్ పెట్టాడు పైగా అక్కడ పోయిన అక్కడ పోయిన సబ్జెక్ట్ వేరే నిన్న న్యూట్రిషన్ సార్ తరఫున ఒక ప్రోగ్రామ్ పెడితే తొట్టం పెట్టి దాంట్లో ఎంఆర్ఎస్ పెట్టింది వెనక ఫారెస్ట్ మా ఆఫీస్ ఉంది సార్ రండి సార్ ఒకసారి వచ్చిపోండి ఎప్పుడు పోలేదు పోయినాం దాంట్లో భాగంగా కూర్చొని డిస్కషన్ చేయడం జరిగింది అక్కడ జనాలు కూడా అందరూ ఉన్నారు అక్కడేదో ల్యాండ్ ఈయన ఈయన ఏదో కబ్జా చేస్తున్నట్టు లేకుండా నేనేదో కబ్జా చేస్తున్నట్టు వాళ్ళ లాస్ట్లో చదివితే పట్టాలు కూడా ఇచ్చినట్టు అక్కడ మాన్ బోర్డు అసలు నాకు అర్థంగా అంటే సబ్జెక్ట్ లేకుండా ఎందుకు రాస్తారు మీరు ఎమ్మెల్యే బతికే ఉన్నాడు కదా ఫోన్ చేసి నేను జరిగింది అక్కడ ఏ ఇబ్బంది జరిగింది అని ఏ పేపర్లోనే అడగచ్చు కదా ఫోన్ చేసి మేము ఫోన్లు ఎత్తాం కదా పోనీ మీ సోర్సెస్ ఎవరైతే చెప్పారో అది కరెక్టా కాదని అనుకోవచ్చు కదా ఆ ల్యాండ్ సెల్ని ఏదో మేము కబ్జా చేస్తున్నట్టు అయ్యా మహానుభావుడు మహానుభావ ఎవరు రాసిన పేరు అది అయ్యా నువ్వు రాసేటప్పుడు కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో రాయండి మన పేపర్ అది మన సొంత పేపర్ మనకు కావాల్సిన పేపరు ఇక మనం కూడా నిధి కరెక్ట్ నిర్ధార నిర్ధారించి కూడా రాసేట నేను చాలా బాధపడుతున్న విషయం మీద ఎందుకంటే నేను కూడా ఇది ఓపెన్గా ప్రెస్ ప్రెస్ మీట్ ఇచ్చేటువంటి కాదు వాస్తవాలు ఏమన్నా తెలుసుకొని రాయాలి ఏ పేపర్ అన్నా సరే నువ్వు రాయి పోనీ ఆ గ్రామంలో పో నువ్వు తిరుపతిలో కూర్చొని నేను లాస్ట్ నువ్వు గ్రామానికి పో ఏం జరిగింది కనుక్కో వాళ్ళ కోసం కొట్టడం కనుకో ఆ రోజు కరెక్టర్ గారు వచ్చి ఏమేమి మినిట్స్ ఇచ్చిన కనుకో ఆ మినిట్స్ కూడా ఎవరు పంపిస్తాను ఇదే చెంచాయా ఇదే నేను ఇదే గ్రామస్తులు నూట యాభై మంది కూర్చొని మాట్లాడుకొని గంటసేపు చర్చ చేసి యాభై ఏళ్ళు సమస్య తెలుసా ఇది యాభై ఏళ్ళు సమస్య యాభై ఏళ్ళు సమస్య గంటల కూర్చొని రిజాల్వ్ చేసినా గర్వంగా ఫీల్ అయింది అందరితో మాడిన తర్వాత మినిట్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి ల్యాండ్ టు ల్యాండ్ ఇస్తున్నారు వన్ ఇస్ టు టూ వన్ ఇస్ట్ టూ పాయింట్ ఫోర్ రేస్టా అంటే ఎకరాకి రెండు ఎకరాలు ల్యాండ్ ఇస్తున్నారు తర్వాత అక్కడ చెట్టు రాటిస్తున్నారు చెట్టులో వచ్చే రాబడి మొత్తం వాళ్ళకే ఇస్తున్నారు ఇప్పుడు ఆ రేంజర్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఇది తీసుకుపోయి ఆయననే పనికి ఇస్తూ ఉంటాడు అసలు సబ్జెక్ట్ మీకు తెలియదు ఏం జరిగిందో తెలియదు ఓ ఫోటో తీసుకోవడం రెడ్ సర్కిల్ వేయడం మాట రాయడం ఇదో ఫ్యాషన్ అయిపోయిందా ఏందా మీరు టీచర్ జర్నలిజం నేను ఖండిస్తున్నా ఇష్టం మీద బాధపడుతున్నాం ఇంకో ఇంకో పేపర్ అంటే బూతులు మాడేటోళ్ళం కానీ మన పేపర్ కాబట్టి గమ్ముడున్న పరిస్థితి ఓ సాక్షి అవడో ఇంకోటి రాశారంటే అనుకోవచ్చు వాడు ఏదో దొంగ దొంగ రాస్తారని మనం కూడా కరెక్ట్గా సాక్ష్యాలు లేకుండా ఈ రకంగా రాయడం అనేది తన బాధకన్న విషయం దయచేసి ఎవరైతే రాశారో వాళ్ళకి నేను రెండు చేతులు జోడి జరుగుతా ఉన్నా ఒకసారి నువ్వు ప్రెస్ ప్రెస్ జర్నలిస్ట్ అయితే పోయి అక్కడ పో ఆ ఊరికి పో కూర్చో ఏం జరుగుతుందో కూర్చో వాళ్ళకి అయింది ఆ భూమి ఎవరు ఎత్తుకుపోయే పరిస్థితి లేదు అది ఒకప్పుడు పట్టాలు ఇచ్చినారు మళ్ళీ క్యాన్సిల్ చేస్తున్నారు ఇప్పుడు వచ్చి ఫారెస్ట్ కూడా క్లెయిమ్ చేస్తున్నారు ఆడ చెట్టు నాటాలా చెట్లు నాటిన విఎస్ఎస్ విఎఫ్ఎస్ డబ్బులు వచ్చినప్పుడు ఆ చెట్లు వచ్చి రాబడి ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెంటీ థర్టీ కింద గవర్నమెంట్కి ఆడున్న రైతులకు ఇస్తారు ఇవన్నీ డీటెయిల్స్ తెలుసుకోవాలి రాసే దయచేసి మళ్ళా కూడా ఆ ఎవరైతే రాశారో నేను ఒక పత్రికకి సంబంధించి మాట్లాడలేదు ఎవరైతే రాశారో జర్నలిస్ట్ గురించి దయచేసి వారు కరెక్ట్ చేయాలా ఆ ఊరికి పోవాలా అవసరమంటే నన్ను పిలుసు నేను నీతో పాతో పాటు వస్తా ఈయన కూడా రమ్మంటా ఓర్లో కూర్చున్నాం ఏం జరిగిందో వాస్తవాలు రాయండి స్వామి అని చెప్పి నేను ఒకసారి బాధగా మన మనసులో తెలియజేసుకుంటూ దయచేసి ఏ జర్నలిజం కూడా జరి జరిగినప్పుడు కరెక్టా లేదా అని అడిగి రాయాలని మళ్ళా మళ్ళీ కోరుకుంటున్నా కూడా ఒక కాంట్రవర్సీ అవుతుంది కానీ దేశమంతా తెలిసి తెలిసినట్టు రాసేసి అయ్యో సారీ అంటే కాదు నేను కూడా చెప్పుకోవాలా ఆ బాధలు చెప్పుకోవాలా దేశం అని తెలిసి కాబట్టి దీని గురించి కూడా రాయండి నేను ఎమ్మెల్యే చెప్తా ఉంటాను ఆ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు రావాల్సి రావాలి సార్ మీరు రండి మీతో పాటు నేను కూర్చుంటా ప్రజలతో కూర్చున్నాం వాళ్ళు జరిగిన విషయాలు తెలుసుకోండి మళ్ళా దీని గురించి కరెక్షన్ చేసి రాయాలని చెప్పి ఎవరైతే ఈనాడు వాళ్ళు రాశారో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను